Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఓకే, మరి ఈ వీడియోలో తెలంగాణ టెట్ రెండు వేల ఇరవై నాలుగు ఆన్లైన్ పరీక్షలు మరి పేపర్ వన్కి సంబంధించి పేపర్ టూకి సంబంధించి మరికొద్ది రోజుల్లో మనకు ప్రారంభం కాబోతున్నాయి. రేపటి నుంచి మనకు హాల్ టికెట్స్ అనేవి అవైలబుల్గా ఉండబోతున్నాయి వెబ్సైట్లో. సో మనకు పేపర్ వన్ కానీ పేపర్ టూ కానీ రెండిట్లో మనకు సైకాలజీ అనేది చాలా స్కోరింగ్ సబ్జెక్ట్ అని చెప్పవచ్చు. సో ఈ యొక్క సైకాలజీలో ఎవరైతే ఎక్కువ మార్కులు చేస్తారో వాళ్ళకి ఖచ్చితంగా హండ్రెడ్ మార్క్స్ ప్లస్ అయితే రావడం జరుగుతుంది అనమాట. సో కొన్ని అంశాలు చెప్తాను నేను సైకాలజీలో. సో దాంట్లో అంటే ప్రతిసారి ప్రతి ఎగ్జామ్లో ఈజీగా మనకు ఇట్లాంటి క్వశ్చన్స్ అయితే అడుగుతున్నారు. సో వీటికి ఈజీగా మనము ఆన్సర్ చేసి రెండు నుంచి మూడు మార్కులు పక్కాగా మనం సంపాదించే ప్రయత్నం అయితే చేయొచ్చు అనమాట. సో మనకు అంశాలు ఏంటి చూసే ప్రయత్నం చేద్దాం. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే ప్రతి ఒక్కరు వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఇక చూసినట్లయితే రైట్, ఇక్కడ మనకు ముఖ్యంగా మనోవిజ్ఞాన శాస్త్ర పదజాలము, మనోవిజ్ఞాన శాస్త్ర పదజాలం గురించి సంబంధించినటువంటి అంశాలైతే ఇక్కడ ఉన్నాయన్నమాట. సో ప్రతిసారి దీంట్లోకి వెళ్ళి ఖచ్చితంగా ఒకటి నుంచి రెండు మార్కులు అయితే ప్రతిసారి రావడం జరుగుతుంది అనమాట. సో చూడండి, ఇక్కడ మనకు గ్రీకు పదాలు, లాటిన్ పదాలు, జర్మనీ అండ్ ఫ్రెంచ్ పదాలు ఉన్నాయన్నమాట. సో వీటిని ఏ విధంగా మనం గుర్తుపట్టగలము? సో మీకు ఒక ట్రిక్ అయితే చెప్తాను. ఇవన్నీ కూడా పీడిఎఫ్ అన్న మనకు టెలిగ్రామ్ గ్రూప్ లో జాయిన్ అవ్వండి, పీడిఎఫ్ కూడా నేను అక్కడ పోస్ట్ చేస్తాను, లేదంటే స్క్రీన్ షాట్ అయినా తీసుకోండి. ఇక చూసినట్లయితే ఇక్కడ చూడండి, మనకు ఆ ఇక్కడ నుంచి చూసినట్లయితే మొత్తం కూడా మనకు లాటిన్ పదాలే. సో లాటిన్ పదాలు ఎక్కువగా ఉన్నాయండి. సో లాటినా మనకు ఫ్రెంచా అనేది చాలా డౌట్ పడుతుంటాం, ఓకేనా. లాటిన్ పదాలు మనకు సైకాలజీలో ఎక్కువగా ఉండడం జరిగింది. అలాగే గ్రీకు పదాలు ఉన్నాయి. సో గ్రీకు పదాలన్నీ కూడా ఒక దగ్గర రాసుకోండి. గ్రీకు పదాలు ముఖ్యంగా ఎక్కువ చూసినట్లయితే మనకు ఐదు నుంచి ఐదు పదాలు ఉన్నాయని చెప్పుకోవచ్చు. సో అందులో ఒకటి సైకాలజీ, నిమోనిక్స్, ఆర్టిజం, తర్వాత పెడగాగి. సో ఇవి గ్రీకు పదాలు అన్నమాట. సో వీటి అర్థం కూడా ఇక్కడ ఇచ్చారు. కొన్నిసార్లు అర్థం పైన కూడా మనకు ఎగ్జామ్లో అడిగేటటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఇక్కడ కూడా కొంచెం ఫోకస్ చేయాలి మీరు, రైట్. ఓన్లీ గెస్టాల్ట్ గెస్టాల్ట్ అనేటటువంటి పదము అనేది జర్మనీ పదం, ఇది ఒక్కటి మాత్రమే. తర్వాత డెజావు అనే పదం చాలా సార్లు అడిగారు, ఇది ఫ్రెంచి పదం ఇది. సో ఈ పదం ఇచ్చినప్పుడు మన వాళ్ళు చాలా మంది సో ఇది లాటిన్ పదమా, గ్రీకు పదమా, ఫ్రెంచ్ పదమా చాలా కన్ఫ్యూజ్ అవుతుంటారు. కాబట్టి సో జర్మనీ పదం ఒకటే ఉన్నది, సో అది గుర్తుపెట్టుకోండి. ఫ్రెంచి పదం ఒకటే ఒకటి ఉన్నది, సో ఎక్కువలు ఇవ్వండి. సో మీరు గ్రీకు పదాలు మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇక గ్రీకు పదాలు so psychology, mnemonics, autism, pedagogy అనేవి నిమో మనకు గ్రీకు పదాలు అన్నట్టుగా మీరు గుర్తుపెట్టుకుంటే కనుక రిమైనింగ్ మీకు సైకాలజీ నుంచి ఎలాంటి పదాలు ఇచ్చినా అవన్నీ కూడా లాటిన్ పదాలకు సంబంధించినటివే ఉంటాయన్నమాట, రైట్. ఇక్కడ మనకు చూడొచ్చు, ఇక్కడ లాటిన్ పదాలు ఏంటి, ఇంట్రోస్పెక్షన్, తర్వాత ఎమోషన్, తర్వాత ప్యూబర్టీ, తర్వాత అడాలసెన్స్, తర్వాత మోటివేషన్, పర్సనాలిటీ అసెస్మెంట్ అనేటటువంటి పదాలు మనకు లాటిన్ పదాలుగా చెప్పుకోవచ్చు. సో ఇది ఒక ట్రిక్ అండి. సో అన్ని ఒక దగ్గర రాసి పెట్టుకోండి. సో వెరీ సింపుల్, మీరు ఆ జర్మనీ పదం, ఫ్రెంచ్ పదం, డిజావు అనేది ఫ్రెంచ్ పదము, సో మనకు గెస్టాల్ట్ అనేది సో జర్మన్ పదం, తర్వాత గ్రీకు పదాలు నాలుగైదు ఉన్నాయి, అవి గుర్తుపెట్టుకుంటే మిగిలిన మిగిలిన పదాలన్నీ కూడా లాటిన్ పదాలే అనమాట. సో ఇక చూసినట్లయితే సో అర్థం పదం ఇస్తాడు, దాని అర్థం కూడా చాలా సార్లు అడగడం జరిగింది. It for example paper one లో పేపర్ టూ లో అనేక సార్లు అడిగినటువంటి బిట్ ఇది. సో ట్యూబులారస అనేటటువంటి పదం పైన సో అర్థం ఏంటని చెప్పేసి అడిగాడు అనమాట. శూన్య పలక సారీ శూన్య మనోఫలకం అనేటటువంటి అర్థం వస్తుంది. సో పిల్లవాని మనసు ఏమి రాయబడిన నల్లబల్ల వంటిది అని చెప్పేసి దాని అర్థం అనమాట. సో ఉద్దీపన అంటే ఏంటి, ఓకేనా. తర్వాత ప్రతిస్పందన అంటే ఏంటి, తర్వాత మనకు అడాలసరీ సంబంధించి ప్యూబర్టీ అలా అడాలసరీ గురించి చాలా సార్లు అడగడం జరిగింది అనమాట. సో వీటి గురించి మీరు క్లియర్ గా ఇక్కడ ఉన్నటువంటి పీడిఎఫ్ అనేది మన యొక్క టెలిగ్రామ్, సో మీరు డౌన్లోడ్ చేసుకొని ఈజీగా చదువుకోండి. సో డెజావు ఇక్కడ చూడండి, డెజావు అనే దానికి అర్థం ఏంటి అని చెప్పేసి అడిగాడు. సో ఇప్పుడు చూస్తున్న విషయం గతంలో చూసినట్లుగా భ్రమ కలగడమే డెజావు. అరే ఎక్కడో చూసినట్లుంది గతంలో అని అట్లా నీకు భ్రమ కలిగితే గనక దాన్నే డెజావు అనమాట అంటామన్నమాట. సో ఇక స్కీమట అనేటటువంటి పదాలు, సో ఇట్లాంటివి చాలా ముఖ్యము. సో చూడండి ఇక్కడ నిమోనిక్స్, ఎమోవిర్ ఇలాంటి పదాలు ఖచ్చితంగా మరి గత ఎగ్జామ్స్ లో అడిగాడు. సో ఇక ప్రజ్ఞాలబ్ధికి సంబంధించి సో మానసిక వయస్సు తర్వాత వాస్తవిక వయస్సుల నిష్పత్తిని వందచే గుణించగా వస్తుందన్నమాట. సో దీనికి సంబంధించినటువంటి సూత్రం ఇక్కడ ఉంది, ఫార్ములా. సో ఇది వెరీ ఇంపార్టెంట్, మనకు ఇది గుర్తుపెట్టుకోవాలా మీరు, ఓకేనా. సో పైన ఇచ్చినటువంటిది కింద ఇచ్చినటువంటిది ఏది ఇంటూ డివైడెడ్ బై హండ్రెడ్ ఇవ్వాలి. సో ఏ మనకు అనేది ఈ ఫార్ములా అనేది గుర్తుండాలి, ఓకేనా. సో మనకు పర్సోనా అనే దానిపైన కూడా చాలా సార్లు మనకు ఆ ఒక పదం దానికి సంబంధించినటువంటి అర్థం అడిగారు అనమాట. సో ముసుగు అనే అర్థం అనమాట. సో పర్సనాలిటీ అనేటటువంటి ఆంగ్ల పదానికి మూలం పెర్సోనా అనేటటువంటి లాటిన్ పదం నుంచి వచ్చాయి. మనకి ఎక్కువ లాటిన్ పదాలే ఉంటాయి. సో గ్రీక్ పదాలు గుర్తుపెట్టుకుంటే గనక మిగిలినవి ఈజీగా మనము మరి ఐడెంటిఫై చేయొచ్చు అనమాట. ఇక నెక్స్ట్ నేను చెప్పదలుచుకున్నటువంటి అంశాలు ఏంటంటే ప్రతిసారి మనకు ఖచ్చితంగా సైకాలజీలో వస్తున్నటువంటి బిట్ ఏరియా ఇది అనమాట. సో ఏంటంటే మనకు డిస్ఫేసియా ఏవైతే వీటి ఉన్నాయో డిస్ఫేసియా, తర్వాత అఫేసియా, తర్వాత డిస్లెక్సియా, తర్వాత అలెక్సియా, దాని తర్వాత డిస్గ్రాఫియా, అగ్రాఫియా, తర్వాత డిస్కాల్క్యులియా, సో డిస్ఫ్రాక్షియా, సో ఇలాంటి వాటిపైన ఖచ్చితంగా మనకు ప్రతిసారి ఖచ్చితంగా ఒక మార్క్ అయితే రావడం జరుగుతుంది. సో వీటిని అన్ని కూడా ఒక దగ్గర రాసుకొని బాగా ప్రాక్టీస్ చేయండి, వన్ మార్క్ మీ జేబులో ఉంటుంది అనమాట. మిగిలినటువంటి అంశాలు ఏంటంటే సైకాలజిస్టులు ఎవరున్నారు, రచించినటువంటి గ్రంథాలు ఏమున్నాయి. సో ఇందులో చూసినట్లయితే ముఖ్యంగా అన్ని చదువుకోవాలా సార్ అంటే అన్ని చదువుకోవాల్సినటువంటి అవసరం అయితే లేదు, కానీ సో ముఖ్యమైనటువంటి సిద్ధాంతాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళకు సంబంధించినటువంటి సైకాలజిస్టులకు సంబంధించినటువంటి వాటిని బాగా మనం ఆ గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఎబ్బింగ్ హౌస్ కానీ, తర్వాత థారెండేక్ కానీ, తర్వాత కోహ్లర్ కానీ, తర్వాత మనకు పావులో సిద్ధాంతం సంబంధించినటువంటి బుక్స్ ఏవైతే ఉన్నాయో ఆ సైకాలజిస్ట్ ఆయన ఆయన రాసినటువంటి పుస్తకాలు కానీ, తర్వాత స్కిన్నర్ కానీ, సో తర్వాత వైగాట్స్కి ప్రతిసారి నోమ్ అండ్ నోమ్ చోమ్స్కీ పైన మనకు ఖచ్చితంగా ప్రతిసారి ఈయన రాసినటువంటి పుస్తకాల పైన ఖచ్చితంగా అడుగుతా ఉన్నారనమాట. సో ఇట్లాంటి వాటిని ముఖ్యంగా మీరు గుర్తుపెట్టుకోవాలి ఖచ్చితంగా పుస్తకాలకు సంబంధించి. సో ఎవరు రాశారు ఏంటి అనేది గుర్తుపెట్టుకోవాలి. అలాగే ఏ సిద్ధాంతాలకి మూల పురుషుడు ఎవరు ఏంటి అనేది దానిపైన కూడా మనకు ఇట్లాంటిది గుర్తుపెట్టుకుంటే ఇంకొక వన్ మార్క్ వచ్చేటటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో. సో ఈ దీని యొక్క పీడిఎఫ్ అయితే మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్ లో నేను పోస్ట్ చేస్తాను, అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. సో ఈజీగా ఇట్లాంటి షార్ట్ కట్స్ మీరు ఫాలో అయినట్లయితే ఖచ్చితంగా ఈ అంశాలు చదువుకున్నట్లయితే ఖచ్చితంగా రెండు నుంచి మూడు మార్కులు ఈజీగా మీరు సంపాదించవచ్చు అనమాట. సో వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా మరి తప్పకుండా లైక్ చేసి వెళ్ళండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you very much.